గుంటూరు జిల్లాలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. గుంటూరులో మూడు రైళ్లను ప్రారంభించారు. గుంటూరు విశాఖ, నర్సాపూర్ హుబ్లీ, రేణిగుంట కడప రైళ్లను ప్రారంభించినట్లు చెప్పారు. గుంటూరు నుంచి విశాఖ వెళ్లేందుకు సౌకర్యవంతంగా ఉంటుందన్నారు. రైల్వే విద్యుద్దీకరణ కోసం వేల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నట్టు తెలిపారు. ఏపీలో అన్ని లైన్లను విద్యుద్దీకరణ చేశామని చెప్పారు. మూడు వందల డెబ్బై కిలోమీటర్ల కొత్త రైలు మార్గాన్ని ఏపీలో నిర్మించామన్నారు. వచ్చే పదేళ్లలో ప్రపంచంలోనే నెంబర్ వన్ రైల్వే నెట్వర్క్గా ఎదగాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పారు. రైల్వేకు నిధుల కొరత లేకుండా చేస్తున్నామన్నారు.
మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ నుంచి మూడు రైళ్లను మనం ప్రారంభించుకుంటున్నాము. ఒకటి నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు ఒక ట్రైన్ కనెక్టివిటీని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు గుంటూరు నుంచి విశాఖపట్నం వరకు మరి కొద్దిసేపు మనమే ఇక్కడ ఆ ట్రైన్ మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇది కాకుండా నంద్యాల నుంచి రేణిగుంట వరకు మరొక ట్రైన్ కూడా మరి పొడిగించుకోబోతున్నాం. ఈ మూడు రైళ్లను ఈరోజు మనం ప్రారంభించుకుంటున్న విషయము మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క గుంటూరు నుండి ఏదైతే మనం ఈరోజు విశాఖపట్నము రైలు ఏర్పాటు చేసుకుంటున్నామో దీని కారణంగా మరి గుంటూరు ప్రజలకు విశాఖపట్నం వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. ఇది మరి ఉదయం పూట గుంటూరు నుంచి బయలుదేరి సాయంకాలము మరి విశాఖపట్నం చేరుకుంటుంది. ఆ రకంగా ఈ రకంగా ఇది ఏసీ నాన్ ఏసీ కూడా ఉండే విధంగా ఈ ట్రైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు వెళ్ళేటువంటి ట్రైన్ కూడా మరి ఈ యొక్క కోనసీమ జిల్లాల ప్రజలకు సంబంధించి నేరుగా కర్ణాటక వెళ్ళడానికి మరి ఈ ట్రైన్ ఉపయోగపడుతుంది. దీని ద్వారా మరి చాలా మందికి లాభం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా మరొక ట్రైను నంద్యాల నుంచి బయలుదేరి నేరుగా రేణిగుంట ద్వారా తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులకు కూడా ఉపయోగపడే విధంగా అది అనేకమైనటువంటి రాయలసీమ సంబంధించినటువంటి అన్ని స్టేషన్లు ఆగుతూ రేణిగుంట చేరుకుంటుంది. ఈ మూడు ట్రైన్లు కూడా ఈరోజు మీ దగ్గర నుంచి ఇక్కడ గుంటూరు నుంచి బయలుదేరేటువంటి ట్రైను మరి ఈరోజు ఈరోజు అనేక రకాలుగా రైల్వే నెట్వర్క్ పెంచేటువంటి ప్రయత్నము భారత ప్రభుత్వం చేస్తూ ఉందనే విషయాన్ని ఈ సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. మనం ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క గత తొమ్మిది సంవత్సరాలలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల న్యూ ట్రాక్ ఇండియాలో జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రైల్వే ట్రాక్ల నిర్మాణంలో గతంతో పోల్చూస్తే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైల్వే ట్రాక్ల నిర్మాణం వేగవంతమైందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలోనే రికార్డు మా రైల్వే శాఖ అధికారులు ఈరోజు కష్టపడి every day sixteen kilometres railway track భారతదేశంలో సగటున నిర్మాణం చేస్తున్నారు. దేశంలో మొత్తం లెక్క తీస్తే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఎవ్రీ డే కొత్త రైల్వే ట్రాక్ నిర్మాణం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
మన divisional railway manager Shri M Ramakrishna గారు పుష్పగుచ్చాలతో సత్కరిస్తారు.
ఆడేదో డిస్కో లైట్ వేశారు. ఎందుకు ఆగు. వాళ్ళ దగ్గర చెత్త ఉంది. చెత్త ఎందుకు? దగ్గర కాదు, అంత అవసరం.
Thank you sir.